సూర్యాపేటలో కస్టమర్ల నమ్మకానికి మరో పేరుగా లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలర్స్ నిలుస్తుంది అని దుకాణ యజమానులు గుడిపాటి నాగరాజు, బిక్కుమల్ల రాఘవేందర్లు తెలిపారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో నల్లాలబావి సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలర్స్ షోరూంలో బంధుమిత్రులతో కలిసి లక్ష్మీ పూజలు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలర్స్లో మజూరీ తరుగు లేకుండా నాణ్యమైన 916 BS BIS hallmark బంగారు ఆభరణాలు లభిస్తాయని తెలిపారు. మధ్యతరగతి ప్రజలకు నాణ్యత గల బంగారు ఆభరణాలను మార్కెట్ ధరకు అమ్మకాలు చేస్తున్నామని తెలిపారు. మా వద్ద వెండి వస్తువులు, వెండి పూజా సామాన్లు నూతన వెరైటీలలో తయారు చేయబడినవి అమ్మబడునని తెలిపారు. మిత్రులు, శ్రేయోభిలాషులు మా నూతన వ్యాపారాన్ని ఆదరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు బిక్కుమల్ల అనిత, బిక్కుమల్ల పుష్పావతి, బిక్కుమల్ల అతిథి కృష్ణ, తిరునగరు శ్రీనివాస్, ఉమాదేవి, మచ్చ శంకర్, కవిత, గుడిపాటి శేషయ్య, నాగవల్లి కృష్ణప్రసాద్, కాకిరేని చంద్రమోహన్, మాడుగుల నవీన్, బచ్చు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
లో రాజరాజేశ్వరి జ్యువెలర్స్ వారు మేము ప్రారంభించిన ఈరోజు కాబట్టి మంచి మంచి ఆఫర్లతోటి, తక్కువ ధరలతోటి అందరికీ ప్రజలకి
స్కీమ్ గురించి
తరుగు లేకుండా, వెండి వస్తువుల మీద తరుగులు లేకుండా, మజూరీ లేకుండా, బంగారం వస్తువుల మీద మజూరీ లేకుండా ఒక 15 డేస్ ఆఫర్ పెట్టడం జరిగింది. అందరూ సహకరించగలరు.
లక్ష్మీ రాజేశ్వరి కదా?
లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలర్స్.
లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలర్స్ నందు నేను బిక్కుమల్ల రఘు, గుడిపాటి నాగరాజు కలిపి దీన్ని నిర్వహిస్తున్నాము. మంచి నాణ్యత గల జ్యువెలరీ అందిస్తాము. తప్పకుండా అందరూ వచ్చి దాన్ని చూసుకొని తీసుకోగలరని మనం.
అట్లా మాట్లాడు.
Welcome to our new gold shop. This is in ఇది సూర్యాపేటలోనే కొత్తగా స్టార్ట్ చేశాము, లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలర్స్. మీరు వచ్చి ఒకసారి మా షాప్ విజిట్ చేయండి. మీకు ఎలా అంటే అలాంటి ఆఫర్లు ఇస్తాము. ఒకసారి విజిట్ చేయండి మా షాప్కి.
అంతే. ఓ సేటు. ఆ సేటు.
TV news.
మా అయ్యగారు మొత్తం మొత్తం చేస్తున్నారు.
మా చారి గాంధీ.
చారి రోజు ఉండేట ఆయనకి. సేటు రావు, రావు, నీతో రైట్ రా.
లోపలికి.